అనగా ఒక రాజు. రాజుకి ఒక పెద్ద తోట. సూరయ్య, అతని భార్య నరసమ్మ ఆ తోటకు కాపలాదారుడు. వారు తోటలోనే కాపురం ఉండేవారు. ఒక ఉదయం సూరయ్య తోటలో తిరుగుతున్నాడు. ఒకవైపున చెట్లు మేసి ఉండటం గమనించాడు. రాజుగారికి ఇది తెలిస్తే శిక్ష తప్పదేమోనని భయపడ్డాడు. తోటంతా తిరిగాడు. కంచె అంతా బాగానే ఉంది. మరి జంతువులు లోపలికి ఎలా వచ్చాయి? సూరయ్యకు అర్థం కాలేదు. ఆ రోజు నుండి ప్రతిరాత్రి సూరయ్య మాటువేసి కాపాల కాశాడు. పున్నమి రాత్రి వచ్చింది. వెన్నెల విండారబోసినట్లుంది. సూరయ్య జాగ్రత్తగా చూస్తున్నాడు. అంతలో ఒక అద్భుతం జరిగింది. ఆకాశం నుండి ఒక కాంతి నెమ్మదిగా తోటలో దిగింది. అది ఒక అందమైన రేక్కల ఏనుగు, మిలామిలా మెరుస్తున్నది. సూరయ్య ఆశ్చర్యానికి అంతులేదు. ఆ ఏనుగు తోటంతా తిరిగింది. తనకు ఇష్టమైన ఆకులన్నీ మేసింది. సూరయ్య ఏనుగును నెమ్మదిగా వెంటాడాడు. ఉదయం కావస్తోంది. ఏనుగు ఒక్కసారిగా గీంకరించింది. పైకి ఎగిరింది. సూరయ్య గబుక్కున దాని తోక పట్టుకున్నాడు. ఆకాశంలో పయనించాడు. వింతలోకం చేరాడు. అక్కడ ఎటు చూసినా రత్నరాసులే. భవనాలంతా బంగారుమయం. జంతువులు ఆకాశంలో ఎగురుతున్నాయి.
Sky is endless today.
పక్షులు మాట్లాడుతున్నాయి. పాములు తోకలపై లేచి పడగలు విప్పి నాట్యలు చేస్తున్నాయి. ఆహా, ఎన్ని వింతలు, ఎన్ని మాయలు! సూరయ్య కోరిందే తడవుగా అన్ని ప్రత్యక్షమయ్యాయి. తనకు కావలసినవన్నీ వచ్చాయి. ఏనుగు తోక పట్టుకుని భూలోకం చేరాడు. ఈ వింతలన్నీ Surayya ఊర్లో వారికి చెప్పాడు.
My friends, the stars shine upon us tonight. We will bring prosperity to our village.
వింత వస్తువులన్నీ చూపాడు. కొంతమంది అతని మాటలు నమ్మలేదు.
Behold, the full moon rises again.
వారందర్నీ వింతలోకం తీసుకుపోతానన్నాడు.
Let its light guide us and unite our spirits.
పున్నమి రోజు రాత్రి వారందర్నీ తోటకు రమ్మన్నాడు. పున్నమి రోజు రానే వచ్చింది. అందరూ చూస్తుండగా రెక్కల ఏనుగు తోటలో దిగింది. తనకు కావలసిన మేత మేసింది. ఉదయం కాబోతుండగా ఘీంకరించి పైకి ఎగిరింది. సూరయ్య దాని తోక పట్టుకున్నాడు. అతని కాలును నరసమ్మ, ఆమె కాలు మరొకరు. ఇలా అందరూ వేలాడుతూ ఆకాశంలో ప్రయాణించసాగారు. చివర్లో మల్లమ్మ వేలాడుతున్నది. ఆమెకొక సందేహం వచ్చింది. ఓపిక పట్టలేకపోయింది. వింతలోకంలో గుమ్మడికాయలు ఎంత పెద్దవిగా ఉంటాయి అని పైవారిని అడిగింది.
What do we do now?
వాడు తమ పైవారిని అడిగారు.
Hold on tight, everyone!
చివరికి ప్రశ్న సూరయ్యకు చేరింది.
We're flying!
Look, the magical world, golden buildings.
Surayya ఉత్సాహాన్ని అప్పుకోలేకపోయాడు.
Oops, the tail slipped. Golden buildings!
గుమ్మడికాయలు ఇంత పెద్దగా ఉంటాయని చూపబోయి చేతులు చాచాడు. అంతే, dam అని అందరూ కిందపడ్డారు.
The magical world, golden buildings!